ప్రపంచవ్యాప్తంగా హిందువులకు ఇస్కాన్ ఒక కేంద్రంగా, గుర్తింపు చిహ్నంగా నిలుస్తుంది. విదేశీ హిందువులు సైతం ఇస్కాన్ కేంద్రాలకు వచ్చి ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తారు. అక్కడ ఇచ్చే ప్రసాదాన్ని తీసుకుంటారు. మరికొందరైతే ఇస్కాన్ నిర్వహించే రెస్టారెంట్లకు కూడా వెళుతూనే ఉంటారు. అలాగే ఆ రెస్టారెంట్లకు భారీగా డిమాండ్ కూడా ఉంటుంది. అక్కడ ఆహారాన్ని తినేందుకు హిందువులు సహా హిందూ మతం గురించి తెలియని వాళ్లు కూడా భోజనాలు చేస్తారు. భారతీయ రుచులను ఆస్వాదిస్తారు. లండన్లోని గోవిందా శాకాహార రెస్టారెంట్లో ఓ వ్యక్తి మాంసాహారం తిని అందర్నీ షాక్కు గురిచేసిన ఘటన హిందువులను కలచివేస్తోంది. హరే కృష్ణ ఉద్యమానికి చెందిన ఇస్కాన్ సంస్థ నిర్వహిస్తోన్న గోవిందదాస్ రెస్టారెంట్లోని ఓ వ్యక్తి అభ్యంతరకరంగా వ్యవహరించడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నవారంతా షాక్కు గురయ్యారు. శాకాహార భోజనాలు మాత్రమే అందించే హోటల్లో ఓ వ్యక్తి మాంసాహారాన్ని రెస్టారెంట్లోకి తీసుకొచ్చి తినడమే కాకుండా అక్కడున్న వారితో వాగ్వాదానికి దిగాడు. ఇది భక్తుల్లో తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. నాన్ వెజ్ ఉందా అంటూ వచ్చిన ఓ వ్యక్తి అక్కడ నానా రభస చేశాడు. పూర్తిగా శాకాహారమైన స్థలమని చెప్పినా కూడా తనతో పాటు తీసుకొచ్చిన బ్యాగ్లోంచి చికెన్ను బయటకు తీసి ఓవరాక్షన్ చేశాడు. వద్దు అని ఎంత చెప్పినా ఆ వ్యక్తి మాత్రం తింటూ రెచ్చిపోయాడు. ఈ ఘటనపై ఇస్కాన్ మండిపడింది. ఇది అత్యంత అపవిత్రమైన విషయమని ఆక్షేపించింది. సదరు వ్యక్తి ఓవరాక్షన్ చేసినప్పటికీ తాము శాంతియుతంగా వ్యవహరించామని నిర్వాహకులు చెప్పారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పారు. ఈ వ్యవహారంలో పోలీసులకు తాము ఫిర్యాదు చేయబోమని, ఇదే తమ సంస్కారమని వారు చెప్పారు. ఇకపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న గోవిందాస్ రెస్టారెంట్లో భద్రతా చర్యలు చేపడతామని నిర్వాహకులు చెప్పారు. మత విశ్వాసాలను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యతని ఇస్కాన్ తెలిపింది. కృష్ణుడి భక్తులు శాకాహారం మాత్రమే భుజిస్తారు, దాన్నే ప్రవచిస్తారు. ఆ విషయంలో కఠినంగా వ్యవహరిస్తారు కూడా. సాధు జీవితం అన్న సందేశాన్నిస్తూ మానవత్వాన్ని ప్రవచిస్తారు. అందుకే తాజాగా మన సంస్కృతిని ధ్వంసం చేస్తామని వచ్చిన వ్యక్తిని సైతం గౌరవించి పంపించే సంస్కారం ఇస్కాన్ది.